డైలీ సీరియల్ హరిత, రచన కె తాయారమ్మ గారు. నిన్నటి సంచిక తరువాయి. హరిత ఆర్ద్రత నిండి ఉందా పిలుపులో. ఆమె చేతిలోని మంగళసూత్రాల్ని అందుకున్నారు. భగవాన్, ఈ ప్రకృతి ఇలా స్తంభించిపోతే బావుండేది, ఈ జీవితం ఇక్కడితో ముగిసిపోతే బావుండు. భారాన్ని భవితవ్యాన్ని భగవంతుడి మీద వేసి హరిత మెడలో మంగళసూత్రాన్ని బిగించారు ఆనందరావు గారు. ఆ క్షణంలో ప్రకృతి ఒక్కసారి ఘోషపెట్టినట్టు అనిపించింది. కానున్నది కాకమానదు, రానున్నది రాకమానదు. కారు దిగి లోపలికి వస్తున్న హరిత ఆనందరావు గారిని పక్కపక్కనే చూస్తూ నిర్వీణులయ్యారు ప్రభాకరం దంపతులు. హరిత మెడలో పచ్చగా మెరుస్తున్న మంగళసూత్రాన్ని చూస్తూ, అమ్మా హరిత, నిన్ను నువ్విలా శిక్షించుకున్నావా తల్లి అనుకున్నారు ప్రభాకరం గారు. ఏదో అయోమయావస్థలో పడిపోయింది అనసూయమ్మ. అమ్మా, నన్ను ఆశీర్వదించు, తల్లి పాదాల మీద పడింది హరిత. అనసూయమ్మ నేత్రాల నుంచి కన్నీళ్లు జాలువారాయి. రెండవ మాటకి అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది హరిత ఆనందరావు గారితో కలిసి. విధి ఆడించిన ఈ వింత నాటకం ఏమిటో అర్థం కాక ఏదో అచేతనావస్థలో పడి కొట్టుకుపోయారు ప్రభాకరం దంపతులు. ఏ జీవితం ఏ తీరం చేరుకుంటుందో. హరితకి నెలలు నిండుతున్నాయి. పసుపు వర్ణాన్ని సంతరించుకుని సొగసులీనుతోంది ఆమె రూపం. ఆమెను చూసినప్పుడల్లా గాఢంగా నిట్టూరుస్తూ ఉంటారు ఆనందరావు గారు. దైవం ఎందుకిలా చేశాడు? ఆయన వివాహం గురించి సంఘంలో ఓ విధమైన సంచలనం కలిగిందనే చెప్పచ్చు. డాక్టర్ జయరాం ప్రత్యేకంగా ఫోన్ చేసి అభినందించాడు. ఆ అభినందనలో సన్నని వ్యంగ్యం ధ్వనించి నట్టు అనిపించింది ఆనందరావు గారికి. ఫోన్ల మీద ఫోన్లు, ఉత్తరాల మీద ఉత్తరాలు, కూతుళ్ళిద్దరూ నిందిస్తూ ఉత్తరాలు రాశారు. నాన్న, ఈ వయసులో మీకిదేం బుద్ధి అంటూ అవహేళన చేశారు. నీకు మాకు ఇటుపై ఏ విధమైన సంబంధం లేదు, ఆవిడతోటే ఊరేగు అంటూ ఏవేవో రాశారు. అన్నిటికీ ఒకటే సమాధానం. ఆయనకి చెక్కు చెదరని గాంభీర్యం. బ్రతుకు మజిలీలో ఇదో మలుపు. రోజులు యాంత్రికంగా సాగిపోతున్నాయి. హరిత ఆనందరావు గారు అత్యవసరమైతే తప్ప మాట్లాడుకోరు. ఆనందరావు గారికి కావలసినవన్నీ హరిత అమర్చి పెడుతుంది. ఏదైనా ఆయనకు కావలిస్తే ఆమెను అడుగుతారు. ఇద్దరు సమాజం దృష్టిలో భార్యాభర్తలు, కానీ నిజ జీవితంలో రాత్రి 10 గంటల వరకు ఏవో పనులు నిర్వర్తించి తనకై కేటాయించిన గదిలోకి వెళ్ళి తలుపులు బిగించి నిద్రపోతుంది హరిత. తెల్లవారుజామున 4 గంటలకు నిద్రలేచి ఆనందరావు గారికి బెడ్ కాఫీ అందిస్తుంది. తర్వాత దినచర్య ప్రారంభమవుతుంది. మరికొన్నాళ్లలో తనలో పెరుగుతున్న బిడ్డ భూమి మీదకి వస్తోంది. తను ఇష్టపూర్వకంగా బిడ్డ కావాలనుకుందా? సన్నని చిరునవ్వు వెలిగింది హరిత పెదవుల మీద. బిజినెస్ మ్యాగ్నెట్గా ఆనందరావు గారికి సొసైటీలో మంచి పేరు ప్రతిష్టలున్నాయి.
అది పురస్కరించుకొని మిసెస్ ఆనందరావు మీరు మా క్లబ్లో చేరరాదు అంటూ లేడీస్ క్లబ్ ప్రెసిడెంట్ శ్యామసుందరీదేవి, ప్రముఖ సంఘ సేవకురాలు రాధికారాణి ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. అన్నిటికీ అలాగే అంటూ తప్పకుండా అంటూ సమాధానాలు చెప్తుంది హరిత. వారంలో 1-2 సార్లైనా పార్టీలకంటూ వెళ్తారు ఆనందరావు గారు. కొన్ని కొన్ని మీటింగులకి పార్టీలకి హరితను కూడా తీసుకెళ్తూ ఉంటారు ఆనందరావు గారు. అన్ని విషయాల్లోనూ ఆనందరావు గారికి సహధర్మచారిణి అని అనిపిస్తుంది హరిత.